Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది ఖచ్చితంగా సనాతన ధర్మం యొక్క విజయం కింద మనం భావించవచ్చు. ఎందుకంటే మద్రాస్ హైకోర్టు చాలా కీలకమైనటువంటి సంచలన తీర్పునిచ్చింది. మదురైలో ఉన్నటువంటి ప్రసిద్ధ తిరుపరకుండ్రం కొండ మీద కార్తీక దీపం వెలిగించే అంశం మీద ఈ తీర్పు ఇచ్చింది. గతంలో సింగిల్ జడ్జ్ జిఆర్ స్వామినాథన్ గారు తీర్పిచ్చారు, దీపం పెట్టండి అని. అయితే దానికి సంబంధించి తెల మన తమిళనాడు ప్రభుత్వం, స్టాలిన్ గవర్నమెంట్ కోర్టుకు వెళ్ళింది. ఇది మత విశ్వాసాలను దెబ్బతీసే విధంగా ఉంది అని, అలాగే సమాజంలో శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశాలు మళ్ళీ రేకెత్తుతాయి, శాంతి భద్రతల్లో చిచ్చొస్తుంది, సో ఎట్టి పరిస్థితుల్లో ఇది అమలు చేయడానికి వీలు లేదు, మేము అధికారుల్ని లేదంటే అధికార యంత్రాంగాన్ని దానికి వాడడం కుదరదు అంటూ గతంలో ఇచ్చింది. సో సింగిల్ జడ్జి ఆదేశాల మీద హైకోర్టుకు వెళ్ళి డివిజన్ బెంచ్లో సవాల్ చేసింది. అది గతంలో మనం చూసాం. దీని మీద డివిజన్ బెంచ్ కూడా తుది తీర్పు ఈరోజు వెలువరించింది. ఆలయ భూమిలో ఆలయ యాజమాన్యం లేదా భక్తులు దీపం వెలిగిస్తే శాంతి భద్రతల సమస్య ఎక్కడ తలెత్తుతుంది? ప్రభుత్వం అడిగినటువంటి ఈ ప్రశ్నకి ఆ భయాన్ని కూడా కోర్టు కొట్టిపడేసింది. మీరెందుకు భయపడుతున్నారు? ఆలయ యాజమాన్యమే వెళ్ళి నలుగురు భక్తులు పది మంది భక్తులు వెళ్తారు, కార్తీక మాసంలో మాత్రమే కదా పెట్టేది, సంవత్సరం మొత్తం కూడా పెట్టట్లేదు కదా అని చెప్పి కూడా ప్రశ్నించింది. అలాగే ఇక్కడ ఇంకొక చాలా కీలకమైనటువంటి వ్యాఖ్య చేసింది. ప్రభుత్వమే స్వయంగా అక్కడ అల్లర్లని ప్రోత్సహిస్తే తప్ప ఒక దీపం వెలిగించడం వల్ల ప్రజాశాంతికి భంగం వాటిల్లుతుంది అనే వాదన నమ్మశక్యంగా లేదు అని ధర్మాసనం చాలా ఘాటుగా అక్కడ వ్యాఖ్యానం చేసింది. అయితే దీనికి సంబంధించి మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఎస్, కోర్టు వారు అడిగినటువంటిది ప్రభుత్వమే ప్రభుత్వమే ఇక్కడ ఈ శాంతి భద్రతల సమస్యలు తలెత్తేలాగా ప్రవర్తిస్తే తప్ప అంటే, ఇప్పుడు ఒక దీపం, అది ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, తిరుపరకుండ్రం అనేటువంటిది సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం, కార్తీక దీపం అంటారు. కార్తీక మాసంలోనే అక్కడికి వెళ్ళి ఈ దీపం అనేది మనం పెడతారు. అయితే పన్నెండవ శతాబ్దంలో సికందర్ బాదుషా అనేటువంటి వ్యక్తి అక్కడికి వచ్చి, మొఘలులు ఎప్పుడైతే మన మీద దండెత్తారో భారతదేశం మీద, ఆ తర్వాత జరిగినటువంటి దాంట్లో తమిళనాడులో ఈ తిరుపరకుండ్రంలో సికందర్ బాద్షా అనేటువంటి వ్యక్తి దండెత్తి వచ్చిన తర్వాత ఆ కొండ మీద చచ్చిపోయాడు. ఈ హిస్టరీ మనం అందరం చదువుకున్నాం గతంలో. దీని మీద వాదోపవాదాలు కూడా జరిగాయి. అయితే ఈ చనిపోయిన తర్వాత ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మొఘలులు లేదా మహమ్మదీయుల దండయాత్రలు జరిగి వాళ్ళ యొక్క పాలనలో మనం ఉన్నప్పుడు వాళ్ళు ఏది చెప్తే అదే జరిగింది, వాళ్ళు ఎలా అంటే అలా జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి అనేక దేవాలయాల మీద దాడులు ఏ విధంగా జరిగాయి అనేది అందరికీ తెలిసింది. ముఖ్యంగా అల్లావుద్దీన్ ఖిల్జీ కావచ్చు, లేదంటే చెంగీజ్ ఖాన్ కావచ్చు, వచ్చి ఏ విధంగా దాడులు చేశారు, ఏ విధంగా భారతదేశాన్ని దోచుకున్నారు, ఏ విధంగా ఆలయాలని ధ్వంసం చేశారు అనేటువంటిది మనం గతంలో చూసాం. అయితే ఆ పన్నెండవ శతాబ్దంలో ఏం జరిగింది? ఈ సికింద్రాబాద్ షా అక్కడ చచ్చిపోతే అక్కడ దర్గాను కట్టేశారు. ఆ దర్గాని కట్టేసి పూర్తిగా కొండ మీద ఉన్నటువంటి రాతి స్తంభం ఇవన్నీ ఎంతో అంతకుముందే రెండో శతాబ్దం నుంచి కూడా అక్కడ ఉన్నటువంటిది అని చెప్పి చరిత్ర చెప్తుంది. అయితే ఈ దర్గా పెట్టడం, దర్గా పెట్టిన తర్వాత మళ్ళీ దానికి సంబంధించినటువంటి వాదోపవాదాలు, అనేక చర్చలు, తర్వాత మళ్ళీ కోర్టులు, తీర్పులు ఇవన్నీ కూడా పద్దెనిమిది వందల సంవత్సరం అప్పుడే జరిగాయి. అప్పుడు కూడా తీర్పునిచ్చారు. ఎస్, ఈ కొండ మొత్తం అంతా కూడా ఇంకా మాట్లాడితే అసలు వాళ్ళది, అది సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని కేవలం దర్గా అక్కడ చనిపోయాడు అన్నటువంటి దాంతో దర్గా కట్టేస్తే అది వాళ్ళకి ఎలా సొంతం అవుతుంది అని చెప్పని. ఆ తర్వాత ఉన్నటువంటి రాజకీయ కారణాలు, మనలో ఉన్నటువంటి ఒక ఏ ఏమనాలి ఐక్యత లేనితనం, వీటన్నిటితోటి ఏమైపోయింది, అక్కడ కార్తీక దీపం వెలిగించాలి అని చెప్పి చూస్తూ ఉంటే ఎప్పటికప్పుడు ఏదో ఒకటి అడ్డుపడుతూనే వస్తున్నారు. ఇక దాని తర్వాత మనకు వచ్చినటువంటి స్వాతంత్రం, స్వాతంత్రం తర్వాత రాజ్యాంగం, రాజ్యాంగంలో మతపరమైనటువంటి హక్కు, తర్వాత సెక్యులరిజం, ఇవన్నీ కలిపి అసలైనటువంటి సాంప్రదాయాలన్నీ ఆపేయాలి అనేటువంటి విధంగా కొన్ని చోట్ల జరుగుతూ వచ్చాయి. సో దాంట్లో భాగంగానే తమిళనాడులో కూడా ఇది జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల పన్నెండు, పంతొమ్మిది వందల ముప్పై ఆరు, పంతొమ్మిది వందల అరవై ఏడు అప్పటికి కూడా అనేక తీర్పులు అనేవి ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ ఇంకా మాట్లాడితే పద్దెనిమిది వందల సంవత్సరంలోనే పద్దెనిమిది వందల అరవై ఏడు ఆరు ఎనభై ఆ దశకంలో కూడా దీనికి సంబంధించినటువంటి తీర్పులు చాలా క్లియర్ కట్గా ఇచ్చారు. సో అప్పటి నుంచి భక్తులందరూ డిమాండ్ చేస్తున్నారు, ఇక్కడ స్తంభం మీద ఉన్న రాతి స్తంభం మీద దీపం వెలిగిస్తున్నాం, మొత్తం కొండ అంతా కూడా మేమేం దీపాలు వెలిగించట్లేదు అంటే ఇక్కడ వక్ఫ్ బోర్డు జాయిన్ అయిపోయింది, ఆ దర్గా యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాయిన్ అయిపోయారు. వాళ్ళు కూడా వచ్చి ఇది వక్ఫ్ బోర్డుది, వక్ఫ్ ఆస్తి అంటే ఎవరు రాసిచ్చారు వక్ఫ్ బోర్డు కింద, అసలు ఎవరు రాసిచ్చారు అది? పన్నెండో శతాబ్దంలో సికిందర్ అనేటువంటి వాడు చచ్చిపోయాడు అంటే అది ఇమీడియట్గా మొత్తం అంతా ఎక్కడి నుంచి వచ్చినటువంటి మహమ్మద్ వాళ్ళది అయిపోతుందా? ఆలయాలన్నీ ఇంకా వాళ్ళు అయిపోతాయా? సేమ్ ఇప్పుడు యూపీలో ఏం జరుగుతుందో లేదంటే బీహార్లో ఏం జరుగుతుందో చూస్తూనే ఉన్నాం మనం. అనేక ఆలయాలకు సంబంధించి ఇటీవల కాలంలో ఎక్స్కవేషన్స్ ఇవి జరుగుతూ ఉంటే కొన్ని కొన్ని పురాతనమైనటువంటివి లేదు పాడుబడిపోయినటువంటి మసీదులు వాటిని రిపేర్ చేయాలని వీళ్ళు చూస్తుంటే కింద అక్కడ ఉన్నటువంటి మన దీపస్తంభాలు లేదంటే మన ఆలయానికి సంబంధించినటువంటి చిహ్నాలు ఇవన్నీ కనిపిస్తున్నాయి. అంటే గతంలో ఉన్నటువంటి ఆలయాల మీదనే ఇవన్నీ కట్టారు అనేది. అలాగే మనం చూసాం జ్ఞానవాపి మసీదు కావచ్చు, ఇతరత్ర ఉన్నటువంటి వివరాలు ఇవన్నీ గతంలోనే తీర్పులు ఇవన్నీ వచ్చాయి. అక్కడ ఏం జరిగింది ఏంటి అనేటువంటిది. అయోధ్య రామ మందిరం మాత్రం ఎక్కడిది? అఫ్కోర్స్ అది చాలా పెద్ద గొడవ జరిగింది, అది వేరే విషయం. బట్ ఆర్కియాలజికల్ ఎవిడెన్సెస్ కానీ చరిత్ర చరిత్రకు సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ ఇవన్నీ చూసినప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది? సో ఇవన్నీ తెలిసి కూడా స్టాలిన్ ప్రభుత్వం ఎలా ఉంది అంటే పేరుకి సెక్యులరిజం అన్నట్టుగా, కానీ అక్కడ కమ్యూనిజం లేదంటే ఇతరత్ర అసలు సనాతన ధర్మం అనేటువంటిది ఏది లేదు అనే విధంగా ప్రవర్తిస్తూ వస్తున్నారు. దాంట్లో భాగంగానే ఇక్కడ ఈ తిరుపరకుండ్రానికి సంబంధించి కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళి ఒక దీపం వెలిగిస్తే ఉద్రిక్తత తలెత్తుతాయి అని చెప్పి తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు వాళ్ళు చేశారంటే, కోర్టు వారు చేశారంటే ఏమనుకోవాలి? ఇప్పుడు సపోజ్ ఎస్ కోర్టు వారి ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు నేను ఏ మక్కా మసీదుకు వెళ్ళాను, లేదంటే ఢిల్లీలో ఉన్నటువంటి అనేక మసీదులు, లేదంటే మన హైదరాబాద్లో ఉన్నటువంటి మసీదులకు వెళ్ళి నేను మసీదులోకి బలవంతంగా నేను వెళ్ళి నేను అక్కడ దీపం వెలిగించి నేను ఏదైనా పూజ చేశాను అంటే ఎస్ నిజంగానే అది వాళ్ళకి అవమానించినట్టు అవుతుంది. కాబట్టి అదే వాళ్ళ పర్మిషన్తో నేను వెళ్ళి చేశాను అనుకోండి, వాళ్ళు ఆహ్వానించి చేయించారు అనుకోండి, అది మత సామరస్యం అని పేరు పెట్టుకోవచ్చు. లేదు నేను వాళ్ళని ధిక్కరించి నేను వెళ్ళి నేను పెట్టేశాను, నేను అక్కడ నా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నానంటే అప్పుడు అది శాంతి భద్రతల సమస్య కింద అవుతుంది, ఇంకొక మతాన్ని అవమానించడం కింద అవుతుంది. సో ఇదే పాయింట్ని కోర్టు వారు ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశారు. సో దాంతో గతంలో సింగిల్ జడ్జి గారు ఏదైతే దీపం వెలిగించడానికి అనుమతి ఇచ్చారో జిఆర్ స్వామినాథన్ గారు, అదే మన సో కాల్డ్ ఎంపీలు ఎవరైతే ఉన్నారో దాదాపు నూట ఇరవై మంది ఇండి కూటమి ఎంపీలు ఇంపీచ్మెంట్ పెట్టారు చూసారా, ఆయన్ని అభిశంసించాలి అని చెప్పని. సో ఆ జిఆర్ స్వామినాథన్ గారు ఇచ్చినటువంటి తీర్పుని high court division bench single judge గారి ఆదేశాలని అమలు చేయండి, కొండ మీద దీపం పెట్టొచ్చు అని చెప్పి స్పష్టమైనటువంటి తీర్పునిచ్చింది. ఇది సనాతన ధర్మ విజయం కింద మనం భావించాలి. అండ్ ఎస్ ఇంకొక అవకాశం కూడా ఉంది. ఏంటంటే స్టాలిన్ గవర్నమెంట్ హైకోర్టు కాకపోతే వెళ్తాం మేము సుప్రీంకోర్టుకి వెళ్తాం, రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్స్, లేదంటే మా ప్రభుత్వం ఒక ఆర్డర్ ఇచ్చింది, మా ప్రభుత్వం ఇలా చేస్తుంది అన్నప్పుడు మీరెవరు అసలు ఇందులోకి రావడానికంటూ వాళ్ళు వెళ్తారు. రేపు పొద్దున మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోర్టుకి వ్యతిరేకంగా, కోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు వ్యతిరేకంగా వాళ్ళు చేసినా చేస్తారు ఈ మొత్తం నిరసనలు, లేదంటే ప్రభుత్వమే ధర్నాలకు పిలుపునిచ్చింది అనేటువంటి పాయింట్లు ఇవన్నీ కూడా దాంట్లో వస్తాయి. బట్ సుప్రీంకోర్టుకి సంబంధించి వెళ్ళారు అనుకోండి, అక్కడ కూడా చివాట్లు తినడం కామన్ అవుతుంది. ఎస్ డెఫినెట్గా సుప్రీంకోర్టు విచక్షణ ప్రకారం ఏంటంటే ఇది ఆల్రెడీ హైకోర్టులో అయిపోయింది కాబట్టి దీన్ని విచారించాల్సినటువంటి అవసరం లేదు, హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని అమలు చెయ్యండి అని చెప్తారు. అప్పుడు రాజకీయ టర్న్ తీసుకునే అవకాశం ఉంది. యాజ్ ఆఫ్ now మనం మనం మాట్లాడుకున్న ఆల్రెడీ తీర్పు ఎవరి పక్షాన వస్తుంది అని, తీర్పు సనాతన ధర్మ పక్షానే వచ్చింది. Happy to hear that. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.